హలో అండి అందరికీ. సో నేను వచ్చేసి ఇక్కడ ఆనియన్స్ కట్ చేయమన్నా. మా పాప నేర్పిన టిప్ ఏంటంటే, చూడండి ఆనియన్స్ కట్ చేస్తే కళ్ళమ్మట నీళ్ళు వస్తాయని చక్కగా స్పెట్స్ పెట్టుకొని మరీ ఆనియన్స్ కట్ చేస్తుంది. ఎప్పుడు ఇలాగే కిడ్డీ చేష్టలు అన్నీ చిల్ల పనులు చేస్తూ ఉంటుంది. సో ఈమె పీపీ టూలో ఉన్నప్పుడు కూడా ఒకసారి ఇట్లనే చేసిందనమాట. నేను ఆనియన్స్ కట్ చేస్తున్నా ఆ టైంలో మంచిగా వాళ్ళ డాడీ హెల్మెట్ పెట్టుకొని కూర్చునేది. అప్పుడు ఆ పవర్ అంతా వచ్చి కళ్ళెంబడి నీళ్ళు వస్తున్నాయని. సో ఎప్పుడు ఏదైనా వర్క్ చెప్పితే యూనిక్గా చేస్తుంది అనమాట. సో అట్లా మంచిగా ఆనియన్స్ కట్ చేసుకుంటా స్పెట్స్ పెట్టుకొని చూస్తుంది. యాక్చువల్లీ ఇవాళ వాళ్ళకి లీవ్ ఉందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి సరే పాపం పొద్దు పొద్దున్నే రైస్ ఏం తింటారు, టీ ఎలాగో ఇవ్వను, పాలు ఇవ్వను అని చెప్పేసి కొంచెం ఉప్మా చేసి పెడతానమ్మా, ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి ఇవ్వమంటే ఈ పని చేస్తుంది ఈ పిల్ల. సో మీ ఇంట్లో పిల్లలు కూడా ఏదైనా వర్క్ చెప్తే మీ పిల్లలు డిఫరెంట్గా చేస్తారా? కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసేసుకోండి. సో ఒకసారి లుక్ వేసింది, అయినా కానీ పవర్ వెళ్తుంది కదా లైట్గా, కళ్ళు కొంచెం రెడ్డిష్ వచ్చాయి, బట్ అంత టీయర్స్ అయితే రావన్నమాట. సో నచ్చితే మీ పిల్లల్ని కూడా ట్రై చేయమనండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. నమస్తే.